ఈ నెల 9వ తేదీన అఖిల భారత స్థాయిలో కేంద్ర ప్రభుత్వం మోడీ సర్కారు తీసుకొచ్చినటువంటి 4 లేబర్ కోడ్స్కు వ్యతిరేకంగా జాతీయ స్థాయిలో సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో కార్మిక వర్గం అంతా పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక వర్గానికి కార్మిక సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే 70 ఏళ్ల స్వతంత్ర భారతదేశంలో ఏదైతే కార్మిక వర్గానికి రక్షణగా నిలబడ్డటువంటి 44 కార్మిక చట్టాలని 29 చట్టాలుగా చేసి 29 చట్టాలని 4 లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్స్ వచ్చినట్టయితే మనం ఇప్పటిదాకా పనిచేస్తున్నటువంటి 8 గంటల పనిదినం పోయి 12 గంటలు అవుతుంది. అదేవిధంగా ఓవర్ టైం అలవెన్స్ అనేటువంటిది ఉండదు, వారాంతపు సెలవులు ఉండయి. ఇప్పటికే వారంలో 70 గంటలు పనిచేయాలనేటువంటి ఒత్తిడిని ఇవాళ బడా పెట్టుబడిదారులు, కార్పొరేట్ శక్తులు తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా ముఖ్యంగా ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఏదైతే ట్రేడ్ యూనియన్ చట్టం 1926, అంతేకాకుండా 36లో తీసుకొచ్చినటువంటి పారిశ్రామిక వివాదాల బిల్లు, పెన్షన్ చట్టం, 1965లో వచ్చినటువంటి బోనస్ చట్టం, ఈఎస్ఐ చట్టం, పేమెంట్ ఆఫ్ వేజెస్, మహిళా బిల్లు, అనేక కార్మిక సంఘాలు అనేక చట్టాలన్నీ కూడా ఇవాళ రద్దు చేసి 4 లేబర్ కోడ్స్గా వస్తున్నాయి. ఇవి గిట్ట అమలు జరిగినట్టయితే కార్మిక వర్గానికి ఉరితాడు తప్ప మరో మార్గం లేదు. అందుకని చెప్పి దేశంలో ఉన్నటువంటి అన్ని కార్మిక సంఘాలు, ట్రేడ్ యూనియన్లు, ఫెడరేషన్లు అన్నీ కూడా ఇవాళ మోడీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి దుర్మార్గమైనటువంటి చట్టాన్ని తిప్పికొట్టాలని, వీటిని రద్దు చేసేంత వరకు కూడా కార్మిక వర్గం ప్రతిఘటించాలనేటువంటి ఒక డిమాండ్తోని గత 15 రోజులుగా కార్మిక వర్గం అన్ని ప్రాంతాలలో ఆందోళన చేస్తుంది. అలాగే సింగరేణిలో కూడా కార్మిక సంఘాల ఐక్యవేదిక గత 15 రోజుల నుంచి కూడా పెద్ద ఎత్తున సమావేశాలు నిర్వహిస్తుంది, ప్రచారం నిర్వహిస్తుంది. ఇవాళ సింగరేణి ఐక్యవేదిక కొత్తగూడెం కేంద్రంగా కూడా మేము సింగరేణి కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేసేది ఏమిటంటే, గతంలో మనం అనేక సమ్మెలు చేసినాం. 46 రోజులు, 56 రోజులు, 54 రోజులు, 25 రోజులు, 26 రోజులు, అసలు మొత్తం సమస్యలపై సమరశీలమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర మన సింగరేణి కార్మిక వర్గానికి ఉంది. కనుక మోడీ దూకుడుని ఆపాలంటే చెంపపెట్టుగా జూలై 9న జరిగేటువంటి సమ్మెలో సింగరేణి కార్మిక వర్గం అంతా కూడా ఖచ్చితంగా మీ వాయిస్ను, మీ గొంతును వినిపించాలి. మోడీ ప్రభుత్వం మార్చుకునేదాకా ఈ ఐక్య పోరాటాలలో కలిసి రావాలని చెప్పి సింగరేణి కార్మిక వర్గానికి సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక తరఫున మరోసారి విజ్ఞప్తి చేస్తాం.